మీనరాశి వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. మీ ఉద్దేశాలు మంచివే అయినా ఆచరణలో సాధ్యం కావడం కొంచెం కష్టమని గ్రహించండి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉంటే జీవితంలో మరింత అభివృద్ధి సాధిస్తారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. సబ్ కాంట్రాక్టులలో మీ వాటా మీకు కొన్ని అవాంతరాలు దాటుకుని వస్తాయి. విలువైన స్థిరాస్తులు కొనుగోలు చేసి మానసిక సంతోషాన్ని పొందుతారు. చాలా కాలం తరువాత బంధాలు తెగిన వ్యక్తులతో తిరిగి సంబంధాలు ఏర్పడతాయి. ఉన్నత స్థితిని సాధించిన సుఖం లేకుండా శ్రమ జీవితాన్ని గడుపుతారు. వైద్య, సాంకేతిక, వ్యాపార రంగాలలో రాణిస్తారు. రాజకీయ రంగంలో ప్రారంభం నుండి స్థితి బాగుంటుంది. వీలునామాలు, లిటిగేషన్స్ వ్యాప వ్యవహారాలు లాభిస్తాయి. చెస్, క్రికెట్ మొదలైన క్రీడా రంగాలలో బాగా రాణిస్తారు. బలమైన అభిమాన వర్గం ఉంటుంది. హాస్య సంబంధమైన రచనలు వెలుగులోకి వస్తాయి. వ్యాపార విస్తరణ సంతృప్తికరంగా ఉంటుంది. బాగాలేని సంస్థ రూపురేఖల్ని మార్చి మంచి దారిలో పెట్టగలరు. భూములు, పెద్దలు ఇచ్చిన ఆస్తులు వంటివి అభివృద్ధి చెందుతాయి. కొన్ని వివాదాలు స్థిరా స్థిరాస్తుల పరంగా తప్పకపోవచ్చు. మధ్యవర్తిత్వ సంతకాలు మొదలైనవి కలిసి రావు. విధానాలను మార్చుకొని నూతన పదంలో పాత విషయాలను అందరూ మరచిపోయేలా చేస్తారు. కొన్ని విషయాలు మరుగున పడితే గానీ కొత్త విషయాలు లాభించవని గ్రహిస్తారు. తెలివిగా ఎత్తివేస్తారు. వీలైనంత వరకు నూతన పరిచయాలకు ప్రాధాన్యత ఇస్తారు. పాత మిత్రులను దూరంగా ఉంచడం సంభవం. ఉద్యోగంలో ప్రయోజనం లేని అదనపు బాధ్యతలు నిర్వహిస్తారు. ఇన్సూరెన్స్ విషయంలో అశ్రద్ధ పనికిరాదు. అడ్రస్ పొరపాటు వల్ల మీకు అందవలసిన సమాచారం ఆలస్యమవుతుంది. పెరిగిన కుటుంబ ఖర్చులకు అనుగుణంగా ఆదాయ మార్గాలు లభిస్తాయి. శుభకార్యాల విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అందరి అభిప్రాయాలు తీసుకుని చేస్తారు. మోసపూరిత మనస్తత్వం కలిగిన వారి మాటలు నమ్మి నష్టపోతారు. విందులు, వినోదాలలో అపశృతులు ప్రతిష్టను దెబ్బతీస్తాయి. అన్ని విధాలుగా మంచి స్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఏమీ లేదని ప్రతిసారి మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ వల్ల ముప్పు పొంచి ఉంది. ముందుగా ఎవరికీ వ్యూహం చెప్పవద్దు. విద్యా సంబంధమైన విషయాలలో కొన్ని మార్పులు, అదనపు అర్హతలు అవసరమవుతాయి. కొన్ని సందర్భాలలో అర్హత ఎక్కువ కావడం వల్ల అవకాశాలు జారిపోవడం జరుగుతుంది. కొన్ని అవకాశాలకు మీ అర్హతలు తక్కువవుతాయి. ఇది కొద్ది కాలం మాత్రమే ఇబ్బంది పెడుతుంది. మీ మనసు సంతృప్తి కలిగే పని, ఉద్యోగం ఎట్టకేలకు లాభిస్తాయి.
ఒక స్త్రీ మనస్తత్వం, ఆతిథ్యం మీకు అర్థం కాక ఆలోచనకు దారితీస్తుంది. సభ్యత లేని వ్యక్తుల వల్ల మీరు ఇబ్బంది పడతారు. నడమంత్రపు సిరి మనుషుల్లో ఇంత మార్పు తెస్తుందా అని ఆశ్చర్యపోతారు. కాకతాళీయంగా మీరు పరిచయం చేసిన వ్యక్తులు మీ పలుకుబడిని అడ్డం పెట్టుకుని అడ్డదారిలో ధనం సంపాదిస్తారు. ఈ విషయం ఆలస్యంగా మీ దృష్టికి వస్తుంది. మీ నిజాయితీ నిరూపించుకోవలసిన పరిస్థితి రావచ్చు. మీ ప్రత్యర్థులు దీనిని అడ్డం పెట్టుకుని లబ్ధి పొందే ప్రయత్నాలు విఫలమవుతాయి. గృహ సంబంధమైన ఖర్చులు, రిపేరు ఖర్చులు అధికమవుతాయి. ఆర్థిక క్రమశిక్షణ పాటించడానికి చర్యలు తీసుకుంటారు. సంవత్సర ద్వితీయార్థంలో పట్టుబడిని కొన్ని ఆలోచనలకు కార్యరూపమిస్తారు. రవాణా సంబంధమైన ప్రింటింగ్, డాక్యుమెంట్స్, అప్లికేషన్స్, ఇంటర్వ్యూ కార్డులు మొదలైన విషయాలలో జాగ్రత్త పరిశీలించి ముందుకు సాగాలి. అతి కష్టం మీద ముఖ్యమైన విషయాలలో మీ తప్పు లేదని రుజువవుతుంది. మీ స్వయంకృతాపరాధాలు వల్ల మీ వల్ల జరిగిన తప్పిదాలు పెద్దగా ప్రాధాన్యతను సంతరించుకోవు. మీ ప్రత్యర్థుల రాజకీయ పలుకుబడి మీ విషయంలో పనిచేయదు. అయితే కృత్రిమంగా ప్రభుత్వపరంగా ఇబ్బందులు రావచ్చు. వాతావరణంలో వచ్చిన మార్పులు ఆరోగ్యం మీద, వృత్తి ఉద్యోగాల మీద ప్రభావం చూపుతాయి. సంవత్సర ద్వితీయార్థంలో స్త్రీలకు సంబంధించిన వివాదాలలోకి మీ పేరు లాగబడే అవకాశం ఉంది. మీకు లభించవలసిన ప్రయోజనాలకు ఓ మహిళ వలన ఆటంకాలు ఏర్పడతాయి. ఎంత జాగ్రత్త వహించినా అనుచర వర్గం, సహోదర వర్గం వల్ల చికాకులు తప్పకపోవచ్చు. ఎవరిని నమ్మాలో, ఎవరితో కలిసి నూతన కార్యక్రమాలు ప్రారంభించాలో నిర్ణయించుకోవడమే కష్టతరమవుతుంది. దీక్షా కార్యక్రమాలు స్వయంగా నియమనిష్టలతో నిర్వహిస్తారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అవివాహితులైన వారికి వివాహ ప్రాప్తి. పిక్నిక్లు, విందులు, వినోదాలు, విహారయాత్రలు వంటి కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు లాభిస్తాయి. స్వల్పకాల పరిచితుల వల్ల అపరితమ అపరిమితమైన సహాయ సహకారాలు, సేవలు అందుతాయి. ఉద్యోగపరంగా స్థానచలనానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సమస్యలను ఒంటరిగా ఎదుర్కొంటారు. లోహ, ఖనిజ సంబంధమైన వ్యాపారాలు చేసేవారికి, చేతివృత్తి పని వారికి, చిన్న వ్యాపారులకు, హోటల్, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు విజయవంతమైన ఫలితాలు, లాభాలు సంభవం. కొన్ని ఇబ్బందులు ఎదురైనా విద్యారంగంలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఐఐటి, ఐఏఎస్, ఐపీఎస్ వంటి వాటికి ఎంపికవుతారు. పోటీ పరీక్షలలో విజయం సాధించి మంచి ఉద్యోగంలో స్థిరత్వం సాధిస్తారు. స్నేహితులు, బంధువులతో ఏర్పడిన విభేదాలు సమసిపోతాయి. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు, సేవా సంస్థలు, అనాథాశ్రమాలు పురోగమనంలో ఉంటాయి. విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పవచ్చు. చెవి, ముక్కు, గొంతు సంబంధమైన అనారోగ్యాలు బాధిస్తాయి. మధ్య మధ్యలో వైరల్ జ్వరాలు ఇబ్బంది పెడతాయి. ప్రతిష్టాత్మకమైన సంస్థలలో పనిచేయడానికి అవకాశం లభిస్తుంది.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.